నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా MANA OORU MANA MUCHATLLU YouTube channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరి కొన్ని అంశాలు మీకు చెప్పాలని అత్యవసరంగా మీ ముందుకు రావడం జరిగింది. మరి రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ మండలం సాధునగర్ పట్టణంలో మరి సాధునగర్ శ్రీ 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 సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో శ్రీ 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 దయానందగిరి స్వామి ఆశ్రమ పీఠాధిపతి ఆధ్వర్యంలో మరి సెప్టెంబరు 12, 13, 14 3 రోజుల పాటు ఆశ్రమ స్వర్ణోత్సవ చాతుర్మాస మహోత్సవములు, అదేవిధంగా 51 రోజు యజ్ఞ కార్యక్రమం జరుగును. మరి ప్రతిరోజు 12, 13, 14 ప్రతిరోజు కూడా యజ్ఞ కార్యక్రమం నిర్వహించబడును. అదేవిధంగా మహానుభావుల సందేశాలు మరి వారి యొక్క ప్రవచనాలు. కావున 12, 13, 14వ తేదీ రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ మండలం సాధునగర్ పట్టణంలో ఎందరో మహానుభావులు మరి శ్రీ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో అనేక హరినామస్మరణ, శివనామస్మరణ, గురునామస్మరణ చేసినటువంటి ఆశ్రమంలో మరి ఆశ్రమ స్వర్ణోత్సవ మరియు చాతుర్మాస మహోత్సవము, అదేవిధంగా ప్రతిరోజు కూడా వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా పాల్గొనాలని ఆశ్రమ పీఠాధిపతి అయినటువంటి దయానందగిరి స్వామీజీ వారు మరి తెలియజేస్తున్నారు. కావున దయానంద స్వామిగిరి శిష్య బృందము, అదేవిధంగా అనేక గ్రామాల్లో ఉన్న భక్త బృందాలు, ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక ప్రియులు, హిందూ బంధువులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకొని జీవితాన్ని పునీతం చేసుకోవాలని మనసావాచ కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇట్టి కార్యక్రమంలో మరి స్వామివారి శిష్య బృందము నల్లగొండ, నాంపల్లి, మర్రిగూడెం మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున మరి భక్తులు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా సాధునగర్ చుట్టుపక్కల గ్రామాల బృందాలు కూడా మరి ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకొని భజన కార్యక్రమాలు అయితేనేమి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితే అనేక అనేక కార్యక్రమాలు కూడా మరి ఆశ్రమంలో నిర్వహించబడుతున్నాయి. కనుక ఇట్టి సువర్ణ అవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. మరొకసారి తెలియజేస్తున్నది ఏమనగా, 12, 13, 14 సెప్టెంబర్ 12, 13, 14 3 రోజుల పాటు మహాసభ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో మరి జరుగుతున్నది. కావున వివిధ ఆశ్రమాల పీఠాధిపతులు, మరి సాధువులు, సన్యాసులు, మరి మహానుభావులందరూ అక్కడ ఆశీనులు అవుతారు కనుక వారి యొక్క పాదస్పర్శ, పాదధూళి, వారి మధ్యలో తిరిగిన మనకు ఎంతో పుణ్యఫలం లభిస్తుందని మనకు పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి, మహాత్ములు చెప్తూ ఉన్నారు. కనుక మరి అక్కడికి వచ్చి వారి యొక్క దర్శనం చేసుకొని మరి పోవాలని తెలియగోరుచున్నాము. అదేవిధంగా మరి భజన బృందాలు కూడా పాలు పంచుకోవచ్చండి. రాత్రి కూడా భజన కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. కావున వచ్చే వాళ్ళు కూడా కొంచెం సమాచారం ఇస్తే వారి దగ్గర ఏర్పాట్లు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీరామ్. మరి మరొక్కసారి తెలియజేసిన సెప్టెంబర్ 12, 13, 14 సాధునగర్ పట్టణంలో సాధునగర్ శ్రీ మలయాళ స్వామి ఆశ్రమ పీఠాధిపతి దయానందగిరి స్వామి ఆధ్వర్యంలో మరి ఆశ్రమ స్వర్ణోత్సవ మహోత్సవము, చాతుర్మాస మహోత్సవము మరి జరపబడుతున్నది. అదేవిధంగా వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా మరి ఇట్టి కార్యక్రమం పాలు పంచుకొని మన యొక్క జన్మను పూర్తం చేసుకోవాలని తెలియగోరుచున్నాము. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.